ఆదోని జిల్లా ఏర్పాటు చేయాలని డిమాండ్తో చాలా కాలంగా పోరాడుతున్నాము. గత ఏడేళ్ల నుంచి పోరాడుతున్నాము వివిధ సంఘాలు. కానీ ప్రస్తుతం చూస్తుంటే కొన్ని నెలల క్రితం అదిగో ఆదోని ఇదిగో ఆదోని ఊరించి ఇప్పుడు అసలు ఆదోని పేరు లేకపోవడం చాలా బాధ కలుగుతుంది. ఆదోని, మంత్రాలయం, పత్తికొండ, ఎమ్మిగనూరు, ఆలూరు నియోజకవర్గాల ప్రజలు ఈరోజు విషయంలో చాలా బాధపడుతున్నారు. ముఖ్యంగా జిల్లాల ఏర్పాటు కోసం, మండలాల ఏర్పాటు కోసం ఒక మంత్రివర్గ ఉపసంఘం ఏర్పడింది. మరి ఆ ఉపసంఘం ఆదోనికి రాకుండా, కర్నూలు జిల్లాకు రాకుండా, మాకు జిల్లా అవసరమో కాదో తెలుసుకోకుండా ఆదోని పేరు తీసి పక్కన పెట్టడం చాలా బాధాకరంగా ఉంది. ఆ బాధతో ఈరోజు మేము ఆదోని సబ్ కలెక్టర్ కార్యాలయంలో అధికారి గారికి కలిసి ఖచ్చితంగా ఆదోని జిల్లా ఏర్పాటు కోసము ఆదోనికి మంత్రివర్గ ఉపసంఘము రావాలని డిమాండ్ చేస్తూ ఈరోజు మేము ఇక్కడ ప్రోగ్రాం చేసి మేడంకు ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఆదోనికి మంత్రివర్గ ఉపసంఘం రావాలి, ప్రజలతో అభిప్రాయాలు కలుపుకొని ఆదోని జిల్లా ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. లేకపోతే రాబోయే రోజుల్లో ఈ రోజు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి తిప్పలు తప్ప అని హెచ్చరిస్తున్నాము. ఎందుకంటే ఈరోజు ఏ పార్టీ అయినా కూడా ఓట్ల మీద నడిచేది. మరి ఇంతమంది ప్రజల అభిష్టానికి వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు గారు కానీ వారి కూటమి ప్రభుత్వం కానీ వ్యతిరేకంగా పోతే వారికి రాబోయే రోజుల్లో రాజకీయంగా ఎదురు దెబ్బ తగలక తప్పదని మరి బాధాకరంగానే చెప్పక తప్పదు. వాస్తవాన్ని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే మరి గతంలో చూసుకున్నట్లయితే మొండిగా వెళ్ళిన ప్రభుత్వాలకు ఏమైందో మనం ప్రతిసారి చూస్తున్నాము. మరి ఇదే విధంగా మొండిగా వెళ్తే ఆదోని, ఎమ్మిగనూరు, పత్తికొండ, మంత్రాలయం, ఆలూరు నియోజకవర్గాల్లో గ్రామాలు, పట్టణాలు, పిల్ల, పెద్ద, యువత, ముసలైన అని తేడా లేకుండా ప్రతి ఒక్కరు ప్రభుత్వాన్ని ఈరోజు ప్రశ్నిస్తున్నారు జిల్లా కావాలని. మరి ఇలాంటి ఆకాంక్షలు పక్కన పెట్టి ఈరోజు ప్రభుత్వానికి కూడా రాంగ్ రిపోర్ట్ పోయినట్లు మనకు తెలుస్తుంది. ఎవరో ఒకరిద్దరు అడ్డుపడితే పదహారు లక్షల మంది ప్రజల్ని జిల్లా ఏర్పాటు చేయకుండా అన్యాయం చేయడం అనేది చాలా సిగ్గుచేటు, చాలా దుర్మార్గం. కాబట్టి ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఎమ్మెల్యేలు కూడా మన స్పష్టంగా చెప్పాల్సింది, ఐదు మంది ఎమ్మెల్యేలు కలిసి జిల్లా కోసం ముందుకు రావాల్సిన అవసరం ఉంది. మరి వీళ్ళు జిల్లా ఏర్పడితే ఎవరు నష్టమో దేవు దేవునికి తెలుసు. చాలా మంది ఓపెన్ కావడం లేదు. మరి ఖచ్చితంగా ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా ముందుకు వచ్చి, ఆదోని ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో మాట్లాడినారు, సంతోషము, కానీ అంతటితో ఆయన ఆగిపోయినారు. అదేవిధంగా ఆయన ఎమ్మెల్యే గారు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము, అయ్యా పార్థసారథి గారు, మీరు ఖచ్చితంగా మోడీ గారు మీకు బాగా క్లోజ్ అంటారు కాబట్టి మోడీ గారితో ఒక ఫోన్ చేయించండి చంద్రబాబు గారికి, ఆదోని జిల్లా ఇమ్మని చెప్పి మా సమస్య తొలగిపోతుంది. లేదా మీరు ఐదు మంది ఎమ్మెల్యేలు కలుపుకొని సహ పోరాటం చేయండి, మీకు పూలదండ వేసే ఫస్ట్ మనిషి నేనే ఉంటానని మనవి చేసుకుంటాను. కాబట్టి కాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రజల అభిష్టానికి అనుకూలంగా ఆదోని జిల్లా ఏర్పాటు చేయాలని చెప్పి ఈరోజు ఇంద అంతా విద్యార్థి సంఘాలు ఆదోని జిల్లా సాధన ఐక్యవేదిక తరఫున వస్తున్నాము. మరి దీనికి సహకరించినటువంటి డిఎస్ఎఫ్ నాయకులు, అదేవిధంగా మాల మహానాడు యొక్క విద్యార్థి సంఘానికి, అదేవిధంగా అన్ని ప్రజా సంఘాలు, అన్ని నాయకులకు మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఇది కేవలం ఎమర్జెన్సీకి ఇచ్చిన లెటర్ మాత్రమే. రాబోయే రోజుల్లో ఉద్యమాన్ని తీవ్రతరం చేసి జిల్లా వచ్చే వరకు పోరాడతామని హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాము, ఒక అబ్బాయికి పెళ్లి కాలేదని లైఫ్ లాంగ్ పెళ్లి కాదని అర్థం కాదు, ఎప్పటికైనా పెళ్లి కావచ్చు. అదేవిధంగా ఆదోని జిల్లా రాలేదంటే జిల్లా రాదని కాదు, ఎప్పటికైనా వస్తుంది.
పదమూడు జిల్లాలపై ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి. ఇరవై ఆరు జిల్లాలపై ఇంకా కొన్ని పెరుగుతాయి. ఆ పెరిగే క్రమంలో ఇప్పుడు కావచ్చు, నెల కావచ్చు, సంవత్సరం కావచ్చు, రెండేళ్ళు కావచ్చు, ఆదోని జిల్లా ఏర్పాటు తీరుతుంది, అందులో ఏం డౌట్ లేదు. ఆ విధంగా మేము ప్రజాస్వామ్యబద్ధంగా పోరాడతామని తెలియజేసుకుంటూ, ప్రజల ఆకాంక్షను, అభిష్టాన్ని గుర్తించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా సమిష్టిగా ఆలోచించి జిల్లా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తాం. లేని యెడల మీరు రాబోయే రోజుల్లో రాజకీయంగా ప్రజా వ్యతిరేక తప్ప ఎదుర్కోక తప్పదని హెచ్చరిస్తూ, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మార్పు రావాలని ఆదోని జిల్లా ఏర్పాటును కోరుకుంటున్నాము. ధన్యవాదాలు. నా పేరు నూర్ అహ్మద్, ఆదోని జిల్లా సాధన ఐక్యవేదిక కన్వీనర్, ఎంహెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి.